హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ సంక్రాంతి స్పెషల్గా క్రంచీగా టేస్టీగా ఉండే గులాబీ పూలు తయారు చేశానండి. ఇవి లైట్ స్వీట్ ఉండి క్రంచీగా ఉండి ఎన్ని తింటామో లెక్కుండదు, చాలా బాగుంటాయి. ఇవి ఈ రోజులు గడిచినా ఇంతే క్రిస్పీగా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో, పిండి ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే షేప్ కరెక్ట్గా ఉండాలి, గుత్తుల నుంచి ఇవి పూలు చక్కగా విడిపోవాలంటే కొన్ని టిప్స్తో ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీరు పర్ఫెక్ట్ రెసిపీ తయారు చేయగలుగుతారు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. దీనిలో ఒక కప్పు నీళ్లు పోసి ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ గులాబీ పూలు లైట్గా స్వీట్ ఉంటాయని చెప్పా కదా, ఇది బెల్లం వేసుకోవాలండి. దీని ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు, కానీ బెల్లం హెల్దీ కాబట్టి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోండి. బెల్లంలో నలకలు ఉంటాయి, అవన్నీ సపరేట్ చేసుకొని ఇప్పుడు పిండి కలుపుకోవాలి. ఇది మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. ఇది పొడి బియ్య పిండి అన్నమాట. ఈ కొలతలు సమానం అండి. మైదా పిండి, బియ్య పిండి, అలాగే పంచదార కానీ బెల్లం కానీ సమానంగా తీసుకోవాలి. దీనిలోనే కొంచెం ఉప్పు వేసి కలిపి ఇప్పుడు బెల్లం వాటర్ని దీనిలో పోసుకొని ఉండకట్టకుండా పిండి కలుపుకోవాలి. బెల్లం వాటర్కి పిండి ఇలా గట్టిగా అయింది. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసుకొని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అంటే ఇది మనకి దోశ బ్యాటర్ లాగా ఉండాలన్నమాట. ఫస్టే బెల్లంలో ఎక్కువ నీళ్లు పోస్తే లూజ్ అయిపోతుంది కాబట్టి బెల్లం కరగడం కోసమే కొన్ని నీళ్లు పోసుకొని అవసరాన్ని బట్టి ఇలా పిండి కలుపుకోవచ్చు. ఉండలు లేకుండా పిండి ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి 4 గంటల సేపు నానబెట్టండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంత టైం పిండి నానితేనే మనకి గులాబీ పువ్వులు అనేది చక్కగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇది వచ్చేసి గులాబీ పూలు వేసుకునే గుత్తండి. ఇది కొత్తది, అలాగే అల్యూమినియంది. దీన్ని సీజనింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఇది ఈజీగా ఊడొస్తుందన్నమాట. అంటే ఇలా ఆయిల్లో, అంటే ఆయిల్ హీట్ ఏం అవసరం లేదు, మామూలుగా ఆయిల్లో ఇలా ఒక రోజంతా పెట్టినట్లయితే నానినట్లుగా అయ్యి సీజనింగ్ అవుతుంది. అప్పుడు మనకి ఈజీగా ఊడొస్తుంది. మీరు కొత్త గులాబీ గుత్తి కొన్నప్పుడు మాత్రమే ఇలా చేయాలి, ప్రతిసారి అవసరం లేదనమాట. ఈ గులాబీ గుత్తి మౌల్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో నాన్ స్టిక్కీ కూడా ఉంటాయండి. అవైతే ఇలా నానబెట్టడం ఈ ప్రాబ్లం లేకుండా మీకు ఈజీగా వస్తుంది. 4 గంటలు పిండి నానిన తర్వాత పిండిని ఒకసారి కలపండి. పిండి ఇలా దోశ బ్యాటర్ లాగా, అంటే ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. సో ఈ విధంగా ఉండాలి. ఇలా పిండి రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. గులాబీ పూలు తయారు చేసుకోవడం కోసం ఆయిల్ పోసి ఆయిల్తో పాటు గుత్తిని కూడా వేడి చేయాలి. ఆయిల్ బాగా కాగాలి, అలానే ఓవర్ హీట్ ఉండకూడదండి. బాగా హీట్ అయిన తర్వాత సెగ తగ్గించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ సెగ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గులాబీ పూలు తయారు చేసుకోవాలి, లేదంటే అవి మాడిపోతాయి.
ఆయిల్లో ఉన్న ఈ గుత్తిని తీసి పిండిని ఒకసారి కలిపి పిండిలో ఇలా ముంచి ఒక 5 సెకండ్లు ఉంచండి. పూర్తిగా ముంచొద్దు, కొంచెం గ్యాప్ ఉండేటట్లుగా ముంచండి. ఈ 5 సెకండ్లో పిండి అనేది ఒక లేయర్ లాగా పైన పట్టుకుంటుంది. దీన్ని వేడిగా ఉన్న ఆయిల్లో పెట్టి ఒక 5 సెకండ్లు వేపుకుని ఇలా కుదుపుతూ ఉంటే ఈజీగానే ఊడొస్తుంది. ఇన్ కేస్ మీకు కొంచెం ఊడకుండా ఉంటే లైట్గా ఫోర్క్తో కానీ లేదంటే ఇలా కబాబ్ స్టిక్స్ అని మనకు మార్కెట్లో దొరుకుతాయి, ఈ స్టిక్స్ని తెచ్చుకోండి. వీటితో కొంచెం ఇలా లైట్గా కదిలిస్తే చాలా ఈజీగానే ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ ఓవర్ హీట్ ఉండి ఎక్కువ వేగితే పువ్వు గుత్తి నుంచి ఊడదండి. ఊడిన తర్వాత ఈ గుత్తిని ఆయిల్లోనే అలా పెట్టేసి మళ్ళీ హీట్ అవనివ్వాలి. గుత్తి వేడిగా ఉంటేనే పిండిని ఒక లేయర్ లాగా పట్టుకుంటుంది. కాబట్టి ప్రతిసారి గుత్తి కొంచెం వేడి చేసి పిండిలో ముంచండి. దీనిలో ఉన్న గులాబీ పువ్వు రెండు వైపులా తిరగతిప్పుకొని మంచిగా గోల్డ్ కలర్లోకి రోస్ట్ చేసుకోవాలి. ఇది బయటకు తీసిన తర్వాత కూడా కలర్ వచ్చేస్తుందండి. కాబట్టి లైట్ గోల్డ్ కలర్ రాగానే ఆయిల్ నుంచి తీసేసుకోండి. పువ్వుని ఇలా తిరగతిప్పి ఆయిల్ నుంచి తీసుకోండి. అప్పుడు ఆ షేప్లో ఆయిల్ ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే ఈ పువ్వులు ఆయిల్లో ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, బయట పెట్టినాక మనకి డ్రై అయిపోయి క్రిస్పీగా తయారవుతాయి, గట్టిగా ఉంటాయి. కాబట్టి ఆయిల్ నుంచి తీసేటప్పుడే ఆ పువ్వు అనేది షేప్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా తీసి ఇలా చిల్లులు గిన్నెల్లో బోర్లించి అలా పెట్టండి. లేదంటే అవి ఎలా పడితే అలా అంటే వంకర టింకర్లుగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఒక గులాబీ పువ్వు వేసుకొని అది వేగేలోపు గుత్తి వేడి చేసుకోవాలి. ఆ పువ్వు అనేది మాడిపోకుండా ఇంకొక గులాబీ పువ్వు తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూగా జరుగుతూ ఉండాలి. అలాగే ఆయిల్లో ఎక్సెస్గా పడిన డ్రాప్స్ ఉంటాయి కదా, వాటిని తీసేసుకుంటూ ఉండండి. కొన్ని గులాబీ పూలు వేసిన తర్వాత పిండి అనేది గట్టిపడే ఛాన్స్ ఉంటుంది. ఆ టైంలో కొన్ని వాటర్ పోసుకొని కలిపినట్లయితే మీకు పూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా అన్నీ తయారు చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ గుత్తి మునగడం కోసం పిండి అనేది క్వాంటిటీ తగ్గే కొద్దీ ఇలా 4 గిన్నెలు అయ్యాయి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. అన్నీ తయారు చేశాను. ఫస్ట్ పిండి నిండుగా ఉన్నప్పుడు ఉన్నది ఇలా వచ్చాయి కరెక్ట్గా షేపు. పిండి తగ్గే కొద్దీ షేప్ కరెక్ట్గానే వచ్చాయి, కానీ సైజ్ అనేది తగ్గాయి, అంటే పల్చగా అయిపోయాయి. చూడండి, ఇవి నేను ఒకటి మీకు తుంచి చూపిస్తున్నాను, ఎంత క్రంచీగా ఉన్నాయో. చాలా చాలా టేస్ట్ ఉంటాయి, లైట్ స్వీట్ ఉంటాయి. సో ఎన్ని తిన్నా సరే వెగుటు లేకుండా ఎక్కువ తినేయగలుగుతాము. అలాగే పంచదార కాకుండా బెల్లంతో తయారు చేసుకున్నాం కాబట్టి ఇంకా హెల్త్ కాన్షియస్ కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తూ మీరు ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ గులాబీ పూలు ట్రై చేసి చూడండి, చక్కగా వస్తాయి. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.